చూశానండి, న్యూస్ చూశాను. ఏంటంటే ఇక్కడ సచివాలయానికి సంబంధించి బదిలీలకి ట్రాన్స్ఫర్ సంబంధించి మహిళా అధికారిని కౌన్సిలర్స్ వేధిస్తున్నారని, మహిళా అధికారి భర్త గారు తనని వేధించారని చెప్పేసి న్యూస్లో చూశానండి. ఇది ఎంతవరకు సమంజసం? అసలు ఒక మహిళ మీద ఇలా జరగడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నానండి. మున్సిపాలిటీకి ఈ ముమ్మిడివరం ట్రాన్స్ఫర్ అవ్వాలంటే మహిళలు భయపడిపోవాల్సిన పరిస్థితి వస్తుందండి. దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను.
అదే కాదు సార్, మేము కూడా మహిళల పట్ల ఇంత దారుణమైన అది ఉంటుందని చెప్పేసి మేము ఎప్పుడూ ఏదో అనుకోలేదు. ఒక మహిళను తన ఎంప్లాయీ కూడా ఒక కౌన్సిలర్ దగ్గరికి వెళ్ళి చాలా ఫ్రెండ్లీగా మాట్లాడిన రోజులు ఉన్నాయి. కానీ ఇప్పుడు మాత్రం ప్రజెంట్ వాళ్ళైతే అసలు ట్రాన్స్ఫర్ విషయం అవ్వనివ్వండి, ఏదైనా వర్క్ విషయం అవ్వనివ్వండి, కౌన్సిలర్స్ దగ్గరికి వస్తుంటే భయపడుతున్నారు. Because అది ఎందుకంటే కౌన్సిలర్స్ వాళ్ళని ఏ విధంగా వేధిస్తున్నారు అనేది మొన్న న్యూస్ చూస్తే అర్థం అవ్వింది. అసలు ట్రాన్స్ఫర్స్ కోసం వస్తున్నారు అని అంటే వాళ్ళని అడగటానికి ఎంత భయపడ్డారు అని అంటే వాళ్ళు చెప్పిన న్యూస్ లో మేము చూస్తే కనుక మాకు తెలియలేదు సార్. వచ్చే కౌన్సిలర్స్ అసలు ఇది ఈ విషయంలో అయితే మహిళల ప్రకారం మేమైతే అందరం కూడా మేము దీన్ని ఖండిస్తున్నాం సార్. మేము ఈ విషయానికి మాత్రం మీరు కంపల్సరీగా ఏదో ఒక యాక్షన్ తీసుకోండి సార్, కంపల్సరీగా చైర్మన్ సార్. నెక్స్ట్ అండి, ప్రతి ఎజెండాలో కూడా జంగల్ క్లియరెన్స్ పెడుతున్నారు.
అది న్యూస్లోనే వచ్చింది. అందులో మిమ్మల్ని నన్ను కూడా ఇంక్లూడ్ చేయడం కూడా జరిగింది
కంప్లైంట్ ఏం లేదు.
ఏది చూపించండి పేరు, మీది నా పేరు చూపించండి,
సార్. చెప్తున్నాను, ఇంక్లూడ్ చేయడం జరిగింది. ఇదంతా గ్లోబల్ ప్రచారమే నడుస్తుంది. ఎవరైతే అన్నారో ఆధారాలతో సహా రప్పించడానికి నేను అదే చెప్తున్నానండి.
నిరూపించుకోవాలి.
ఇప్పుడు వాళ్ళ గౌరవం మనం నిరూపించమని ఒక మహిళలు వాళ్ళ సమస్య చెప్పినప్పుడు దానికోసం మనం శాసనసభ్యుల దృష్టికి తీసుకోవాలో, లేకపోతే మనం దీన్ని ఏదైతే ఉందో అది తప్పు ఉంటే ఖండిస్తామని చెప్పేసి చెప్పాలి.
మహిళలు గౌరవించాలి. ఖచ్చితంగా
కానీ నిరూపిస్తాం ఆరోపిస్తామని చెప్పి తిరగేసి మళ్ళీ మనం మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు.
అలా కాదు కమిషనర్ గారు, చైర్మన్ గారు, చైర్మన్ గారు, నేను దాని గురించే మాట్లాడుతాను.
ఈ న్యూస్ అనేది గ్లోబల్ ప్రచారం నడుస్తుంది కాబట్టి వాళ్ళు చెప్పారు.
ఇప్పుడు
కాబట్టి ఇది ఎవరినో ఉద్దేశించో ఇంకోటో కాదు. ఇప్పుడు ఉద్దేశపూర్వకంగా
చైర్మన్ గారు అంటే మధ్యలో వచ్చాం మహిళల సోదరుల్ని అందరం కూడా ఖచ్చితంగా గౌరవిస్తాం.
అంతే కదా, అదే అన్నాను నేను.
ఖచ్చితంగా ఎవరనేది ఒక నిమిషం, ఒక నిమిషం అండి.
ఇప్పుడు దానికి వాస్తవంగా ఇప్పుడు ఒక కౌన్సిలర్ తప్పు చేసిన వ్యవస్థకి మతానికి ఏదో మడతపు చేతి అని చెప్పేసి అని అన్నట్టు ఇది ఆల్రెడీ ఏం జరిగింది ఏంటన్నది అంతరంగికంగా తెలిసిన విషయం కాబట్టి
కమిషనర్ గారు, చైర్మన్ గారు, దీంట్లో అమ్మ మహిళ మీ అందరికీ మహిళలకి ఎవరైనా ఇది తప్పు అనేది ఖచ్చితంగా జరిగితే ఒక నిమిషం, తప్పు అనేది ఖచ్చితంగా జరిగితే దానికి కూడా తీవ్రంగా ఖండిస్తాం.
ఖచ్చితంగా మా దాన్ని ఖచ్చితంగా తీవ్రంగా ఖండిస్తాం.
ఇప్పుడు ఒకటి ఈ క్యారెక్టర్ లో ఇన్ని సంవత్సరాల నుంచి దయచేసి అంటే ఒకటి ఇది సభ అనేది చాలా ఫ్రెండ్లీ నేచర్తో ఎప్పుడు వెళ్తుంది.
మీరు
ఏ అధికారి అయినా సరే, ఏ సిబ్బంది అయినా సరే గౌరవంగా పనిచేసి ఇక్కడి నుంచి వెళ్ళారు తప్ప ఎటువంటి మచ్చ లేకపోతే ఒక కౌన్సిలర్ మీద మచ్చ తెచ్చుకునో, లేకపోతే అధికారి మీద మచ్చ తెచ్చుకునో, లేకపోతే ఇక్కడ ఏదో వేధింపులకు ఇబ్బందులు పడుతున్నారన్న ఆలోచనతో ఎక్కడా కూడా ఈ 4 సంవత్సరాల నుంచి జరగలేదు. కాబట్టి మరి ఇది కొత్తగా ఈ యొక్క ఏదైతే ఉందో ఇది కొత్తగా ఈ మధ్యన పుకారు అనేది బయటకు వచ్చింది. ఇది నిజమా అబద్ధమా అనేది ఏంటనేది ఎంతవరకు వాస్తవం అనేది మాకు తెలియదు. కానీ బయట అయితే గ్లోబల్ ప్రచారం నడుస్తుంది. దయచేసి మున్సిపాలిటీలో ఇక్కడ ఎవరైనా సరే కుటుంబ సభ్యులతోనే సమానం, ఒక మహిళ అన్నప్పటికీ అక్కగానో అమ్మగానో భావించే పరిస్థితి ఈ ప్లాట్ఫామ్ లో ఉంటుంది తప్ప ఎవరినో వేధించి ఎవరో ఒకరు తప్పు చేశారని చెప్పేసి అని దయచేసి ఆ కళ్ళతోనే అందరినీ అదే కోణంలో చూడవద్దని చెప్పేసి అని మహిళా లోకానికి కానీ ప్రభుత్వ అధికారులకు కానీ మరి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇటువంటిది ఏదైనా వస్తే ఒకవేళ నిజమైతే కనుక మేమే దాన్ని ఖండించే పరిస్థితి అనేది ఉంటుంది.
ఖచ్చితంగా ఖండిస్తాం. దీని మీద యాక్షన్ తీసుకునేంత వరకు
గౌరవ శాసనసభ్యుల దృష్టి కూడా తీసుకెళ్లి ఒకవేళ ఇటువంటి ఏమైనా ఉంటే కనుక అది ఎవరైనా సరే, అది నేను కావచ్చు, ఎవరైనా సరే తప్పు చేస్తే ఆ తప్పుకు బాధ్యత వహించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారని చెప్పేసి అని తెలియజేసుకుంటూ దయచేసి మళ్ళీ
ఖచ్చితంగా మహిళా లోకానికి ఇది ఖచ్చితంగా ఇది తప్పు అని తెలిస్తే మాత్రం కౌన్సిల్ మొత్తం కౌన్సిల్ వ్యాప్తంగా కూడా దీన్ని తీవ్రంగా ఖండిస్తాం. ఖచ్చితంగా మహిళలకి ఫస్ట్ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పేసి ఎక్కడైనా సరే చట్టసభల్లో అవ్వచ్చు, శాసనసభల్లో అవ్వచ్చు, ఖచ్చితంగా ఒక మహిళను అవమానపరిచే విధంగా మాట్లాడినట్లయినా, ఆ మహిళకి అగౌరవపరిచే విధంగా చేసినా కూడా ఇక్కడ ఈ కౌన్సిల్ ఎప్పుడూ కూడా కట్టుబడి ఉంటుందని చెప్పి ఈ సభాముఖంగా చైర్మన్ గారికి, ఈ మహిళా లోకానికి, ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిల్స్కి అందరికీ కూడా మేము ఖచ్చితంగా కట్టుబడి ఉంటామని చెప్పేసి తెలియజేస్తున్నామండి.